ప్రముఖ నటుడు rajendra prasad గారింట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన కుమార్తె గాయత్రి కన్నుమూశారు. నిన్న గుండెపోటు రావడంతో ఆమెను హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ గాయత్రి తుదిశ్వాస విడిచింది. ఇక విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు rajendra prasad గారిని పరామర్శించి ధైర్యం చెబుతున్నారు. గతంలో జరిగిన ఓ ఆడియో రిలీజ్ ఫంక్షన్ లో rajendra prasad గారు తమ కుమార్తె గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. ప్రతి ఒక్కరూ కుమార్తెలో తన తల్లిని చూసుకుంటారు. కూతురు సెంటిమెంట్ తో వచ్చిన పాట నాకెంతో ఇష్టమన్నారు. ఆ పాటను గాయత్రికి ఎన్నోసార్లు వినిపించినట్లు చెప్పారు rajendra prasad గారు. ఇక గాయత్రికి భర్త, ఓ కుమారుడు, కూతురు ఉన్నారు. చిన్న వయసులోనే తమ కళ్ళ ముందే కూతురు మరణించడంతో rajendra prasad దంపతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఈ వార్త తెలిసిన పలువురు సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా ఆయన ఇంటికి ప్రస్తుతం తరలి వస్తున్నారు. rajendra prasad గారు ఏపీలోని నిమ్మకూరులో పంతొమ్మిది వందల యాభై ఆరు జూలై పంతొమ్మిదిన జన్మించారు. rajendra prasad గారు అందరి హీరోల్లా కాకుండా హాస్యాన్నే ప్రధాన మార్గంగా ఎంచుకొని తిరుగులేని నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక మహానటి సినిమాలో సావిత్రి గారి చిన్ననాటి పాత్రను చేసిన అమ్మాయి తేజస్విని స్వయంగా rajendra prasad గారి కూతురు గాయత్రి అమ్మాయి.